ఈ పుస్తకాలను కొనుక్కొని చదవాలనుకునేవారు Satyavani publications nine six five two four double eight double six eight పై సంప్రదించగలరు. మధుబాబు గారి అద్భుత జానపద సృష్టి మరకత మంజూష నలభై రెండవ భాగం. నేలకు కేవలం మూడే మూడు అడుగుల ఎత్తుండే మరుగుజ్జు మాదిరిగా మారిపోయింది అతని స్వరూపం. సలక్షణంగా ఉండే ముఖం కాస్త పరమ వికృతంగా తయారైంది. పొడవాటి చేతులు కాస్త పొట్టిగా రూపాంతరం చెందాయి. అన్యాయం, అక్రమం! అంతకు ముందు వరకు చాలా గంభీరంగా ధ్వనించిన కంఠం కాస్త పీలగా వినిపించటం మొదలయ్యేసరికి నివ్వెరపోయాడతను. వెళ్ళు, నిన్నిక్కడికి పంపకం చేసిన వారికి నీ రూపాన్ని చూపించు అంటూ తెరిచిన తలుపుల్ని తిరిగి మూసేశాడా మనిషి. పదమూడు పెద్ద పెద్ద మెట్లున్నాయి ఆ భవనపు ముఖద్వారం దగ్గరికి చేరుకోవటానికి. అంతకు ముందు అతివేగంగా చాలా తేలికగా వాటిని అధిగమించాడతను. ఇప్పుడు మాత్రం క్రిందికి దిగేసరికి బ్రహ్మప్రళయం అయిపోయింది. ఆయాసం ముంచుకు వచ్చేసింది. కురచగా మారిపోయిన పాదాలను ఎంతో కష్టం మీద కదిలిస్తూ వచ్చిన దారినే వెనక్కిపోయాడతను. ఏ కూడలిలో తనమీద దాడి జరిగిందో తిరిగి అక్కడికే పోయాడు. చీకటి బాగా ముదిరిపోవటం వల్ల ఒకదాని తర్వాత ఒకటిగా మూతలు పడుతున్నాయి అక్కడ ఉన్న దుకాణాలు. తినుబండారాలు అమ్మబడే ప్రదేశం దగ్గరికి పోయాడతను. తన ఆకారంతో పాటుగా రూపాంతరం చెందిన దుస్తుల్లో నుంచి ఒక బంగారు నాణాన్ని తీశాడు. పగలు చూస్తే రాత్రిళ్ళు కలలోకి వచ్చేటంత వికృత రూపుడివి, నీకెక్కడిది విలువైన నాణెం? చూడగానే అడిగాడు ఆ దుకాణపు యజమాని. నాదే ఇది. నా సోదరిని వెతకటానికి బయలుదేరే ముందు నా తండ్రిగారు ఇచ్చిన ధనపు మూటలోనిది అన్నాడు గవాక్షుడు. ఆ మూటింకా నీ వద్ద ఉన్నదా? అడిగాడా మనిషి. గవాక్షుడు తల ఊపగానే, లోపలికిరా, వెలుపల బాగా చలిగా ఉంది అంటూ ఆహ్వానించాడు. ఆ నగరంలోకి వచ్చిన తర్వాత గవాక్షుడి చెవికి చేరిన మొట్టమొదటి చక్కటి మాట అది. ఠీవిగా లోపలికి పోయాడు. పది అడుగులే వేశాడు. పదకొండో అడుగు పడకముందే నెత్తిమీద పడింది బలమైన దెబ్బ. రూపం అంతకుముందు మాదిరి సామాన్యంగా ఉండి ఉంటే తప్పకుండా తట్టుకుని అవసరమైతే ఎదురు దెబ్బ తీయగలిగి ఉండేవాడు. మరుగుజ్జు అవతారం అందుకు సహకరించలేదు. స్పృహ తప్పి క్రింద పడిపోయాడు. క్షణం కూడా ఆలస్యం చేయకుండా అతని దుస్తుల్లో చేయి పెట్టి బంగారు నాణేల మూటను స్వాధీనం చేసుకున్నాడు దుకాణం యజమాని. పొట్టిగా మారినా కూడా ఆ వేళ్లకుండే బంగారు ఉంగరాలు అలాగే ఉన్నాయి.
వాటిని కూడా ఒలుచుకుని తెలివిలేని అతన్ని భుజాల మీదికెత్తుకొని తన దుకాణం వెనుక ఉన్న మురుగు కాలువలోకి విసిరికొట్టాడు. తెల్లవారింది ఆనందులవారు, నిద్ర చాలించి లేచి కూర్చోండి. రెక్కల్ని తపతపలాడిస్తూ గ్రద్ద కీచుగా అరిచేసరికి మెలకువ వచ్చింది ఆనందుడికి. లేచి కూర్చొని ఒళ్ళు విరుచుకుంటూ చుట్టూ చూశాడు. తూర్పు దిక్కున మూరెడు దూరం పైకి వచ్చిన సూర్యుడు కనిపించేసరికి అబ్బో, చాలా ఆలస్యమైంది అంటూ నిలబడ్డాడు. అంతకుముందు మోడువారిన చెట్లతో ఎండిపోయిన పొదలతో చాలా భీకరంగా కనిపించిన ఆ ప్రదేశం ఇప్పుడు పచ్చదనంతో కనుల విందు చేస్తోంది. కిలకిల రావాలు చేస్తూ గాలిలో గిరికీలు కొడుతున్నాయి పక్షులు. మృదుమధురమైన చప్పుళ్లు చేస్తూ పొదల మీది పుష్పాల చుట్టూ తిరుగుతున్నాయి లెక్కకు మించిన తేనెటీగలు. సూర్యోదయమైన వెంటనే ఆకలి మళ్లీ మొదలవుతుంది. మరోమారు మకరందాన్ని సేవించండి ఆనందులవారు అంటూ తన పట్టులో నుంచి తల బయటికి పెట్టింది రాణి తేనెటీగ. రెక్కలు అరిగిపోయేటట్టు తిరిగి తిరిగి సేకరించుకున్న తేనెను మళ్లీ తనకు సమర్పించబోతున్నదని అర్థమై తల అడ్డం తిప్పాడు ఆనందుడు. నాకు ఆకలిగా లేదు. అత్యవసరమైన పనిమీద కుక్షిక నగరానికి పోవాల్సి ఉంది. వెళ్ళి వస్తాను అంటూ తిరిగి దాని సమాధానం కోసం ఎదురు చూడకుండా ఆ చెట్టు క్రింది నుంచి యువతలికి వచ్చేశాడు. పట్టులోనుంచి పూర్తిగా బయటికి వచ్చింది రాణి ఈగ. వేగంగా ఎగురుతూ వచ్చి అతని బుగ్గమీద వాలింది. ఆనందులవారు, కుక్షిక నగరానికి వెళ్ళేటట్లయితే మీరొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. త్రికూటుడు అనే మంత్రవాది నివసించే నగరమది. ఆ చుట్టుపట్ల అతను ఒక్కడే మంత్రతంత్రాలను గురించి తెలిసిన మనిషి. అతన్ని తప్ప మరెవ్వరినీ ఆ నగర ప్రజలు గౌరవించరు. మంత్రాలను గురించి తెలిసినవారు ఎవరైనా సరే ఇతరులు గనక నగరంలో ప్రవేశించినట్లు తెలిస్తే ప్రజలందరూ ఏకమై వెంటపడి తరుముతారు అన్నది. ఇది చాలా విచిత్రంగా ఉంది అన్నాడు ఆనందుడు. చీకటి శక్తుల నుంచి ప్రజల్ని రక్షించే ఒక మహత్తరమైన శక్తి ఆ త్రికోటుడి మందిరంలో ఉన్నది. ఆ శక్తికి ఏదైనా కీడు జరిగితే చీకటి శక్తుల అరాచకాలకు హద్దులు ఉండవని త్రికూట సిద్ధాంతి పెట్టిన నియమమది అన్నది రాణి ఈగ. మంచి విషయాన్ని తెలియజేసినందుకు నీకు నా కృతజ్ఞతలు అన్నాడు ఆనందుడు. అదొక్కటే కాదు, మీకు ఇంకో విషయాన్ని తెలియజేయాలి. కొంచెం నిలబడి సావధానంగా వినండి అన్నది ఈగ. సరిగ్గా అప్పుడే ఆనందుడి నాసికా రంధ్రాలకు సోకింది ఒక వాసన.
పొగవాసన! ఈ అడవిలో ఎక్కడో అగ్ని రగులుకుంది అంటూ తనకు పది అడుగుల ఎత్తున ఎగురుతూ వస్తున్న గ్రద్దవైపు చూశాడు. ఏటవాలుగా పైకి లేచిందది. రివ్వున మరో వంద ధనువుల దూరం పోయి, అయ్య బాబోయ్ ఆనందులవారు, దావాగ్ని! వృక్షాలన్నింటినీ సర్వనాశనం చేస్తూ ఇటువైపే దూసుకు వస్తోంది అని అరిచింది. ఆనందుడి బుగ్గమీద కూర్చుని ఉన్న రాణి ఈగకు మతిపోయినంత పనయింది. అయ్యయ్యో, ఇప్పుడేం చేయాలి? వేడిని తట్టుకోలేక నా బంధువులు స్నేహితులు అందరూ సర్వనాశనమైపోతారు అన్నది ఆందోళనగా. గట్టిగా పట్టుకుని ఉన్న చేతికర్రను కొంచెంగా పైకెత్తి బలంగా నేలకేసి అదిమాడు ఆనందుడు. చిన్నపాటి భూకంపం వచ్చినట్టు చలించింది భూమి. పెద్ద పెద్ద ఇనుప సాధనాలతో పెకలించి పైకి విసిరేసినట్టు మెత్తటి మట్టి గాలిలోకి లేచింది. అతను నిలబడిన ప్రదేశంలో మాత్రమే కాదు, మొత్తం అడవిలో అదే విధంగా పైకి లేచింది మట్టి. నల్లటి పొగల్ని వెలువరిస్తూ నాలుకల్ని భయంకరంగా జాపుతూ కనిపించిన చెట్లను పొదల్ని స్వాహా చేస్తూ దూసుకు వస్తున్న అగ్నిజ్వాలల మీద వర్షం కురిసినట్టు పడింది పైకి లేచిన మట్టి. నీరు విరజిమ్మిన దానికంటే సమర్థవంతంగా పనిచేసింది. చిటికెలో మలిగిపోయాయి మంటలు. అద్భుతమానందులవారు, మీ శక్తి పరమాద్భుతం. ఆకాశంలో గిరికీలు కొడుతూ ఆ దృశ్యాన్ని చూసిన గ్రద్ద కీచుగా అరిచింది. రాణీఈగ ఆనందానికి అసలు హద్దనేది లేకుండా పోయింది. పదే పదే ఆనందుడి బుగ్గను ముద్దు పెట్టుకున్నది అది. కుక్షిక నగరానికి వెళ్లే ఈ అడవిదారిలో ఒక ప్రమాదం పొంచి ఉంది. మీకు ఇంకో పది క్రోసుల దూరంలో ఒక అడవి గ్రామం కనిపిస్తుంది. మర్యాదస్తుల మాదిరి కనిపించే ఆ గ్రామ ప్రజలందరూ పచ్చి మోసగాళ్లు. మీరు సావధానంగా ఉండకపోతే చాలా ప్రమాదం అని చెప్పింది. నీ అభిమానానికి నా కృతజ్ఞతలు. అనుమతిస్తే ఇంక నా ప్రయాణాన్ని కొనసాగిస్తాను ఆదరంగా చెప్పాడు ఆనందుడు. వెనక్కి వెళ్ళిపోయింది రాణి ఈగ. చేతికర్రను తన భుజం మీద పెట్టుకుని ముందుకు నడిచాడు ఆనందుడు. మూడడుగులు కూడా వేయకముందే వచ్చింది అతనికి ఒక అనుమానం. సృజననగర రాకుమారి ఇప్పుడు ఎక్కడ ఉండి ఉంటుందని నీ ఉద్దేశం? తన తలకు సమీపంలోకి ఎగురుకుంటూ వచ్చిన గ్రద్దను అడిగాడు. మీరు నన్ను అడగటమేమిటి? దివ్యదృష్టితో చూసి తెలుసుకోండి అంటూ అతను కొంచెం బిరుసుగా చూసేసరికి, సరిసరి, మంత్రశక్తులను అనవసరంగా ఉపయోగించటం మీకిష్టం లేదు, నాకు తెలుసు అంటూ గాలిలోకి ఎగిరిందది. అర్ధఘడియ తరువాత ఒక పెద్ద సెలయేరు దగ్గర దానికి అగుపించారు రాకుమారిని బంధించి తీసుకుపోతున్న దొంగలు.
సిద్ధంగా ఉండండి. కార్చిచ్చు గనుక ఇటుకేసి వస్తే మనం నీటిలో దూకి ప్రాణాలు కాపాడుకోవాలి అన్నాడు దొంగల నాయకుడు. తమ తలపాగాల్ని తీసి నడుముల చుట్టూ చుట్టుకుని ఎగిరి నీటిలోకి దుమకటానికి సిద్ధంగా నిలబడిన మిగిలిన దొంగల వంక చూసి వెక్కిరింపుగా నవ్వింది రాకుమారి. కార్చిచ్చు గురించి నీకేం తెలుసు? కోపంగా అడిగాడు నాయకుడు. మా నగరంలో చెలరేగిన మంటల్ని చూసి చాలా విషయాలు నేర్చుకున్నాను అన్నది రాకుమారి. గిజిగాడు ఏమైపోయి ఉంటాడ్రా? నగరంలో వండిపోయిన తమ మనిషిని తలుచుకుంటూ అడిగాడు నాయకుడు. అతని అనుచరులు సమాధానం చెప్పకముందే తను మాట్లాడింది రాకుమారి. అయిపోయి ఉంటాడు. మా కారాగారంలో ప్రవేశించిన వాళ్ళు తిరిగి ప్రాణాలతో బయటపడటం అసంభవం అన్నది. పిచ్చి రాకుమారి, మేము బయటపడిన మాటను మర్చిపోయావు. ఒట్టిగా కాదు, నిన్ను పట్టుకొని మరీ బయటికి వచ్చాం సగర్వంగా అన్నాడు నాయకుడు. అందరూ ఏమరిపాటుగా ఉన్న సమయంలో జరిగిన పని అది. రాకేంద్రుల వారి వారసుడు కల్పించిన గందరగోళం మీకు సాయపడింది అన్నది రాకుమారి. ఏమైపోయి ఉంటాడ్రా మహావీరుడు? తన అనుచరుల్ని అడిగాడు నాయకుడు. వాడు మహావీరుడేమిటి నాయక, వట్టి దురహంకారి. తాము గమనించిన గవాక్షుడి ప్రవర్తనను గుర్తు చేసుకుంటూ అన్నారు వాళ్ళు. మన గిజిగాడు అనాకారిని హతమార్చి ఉంటాడా? మరో ప్రశ్న వేశాడు నాయకుడు. సమాధానమివ్వలేదు ఎవరు. చెవులు రిక్కించి వింటున్న రాకుమారికి నిరాశే ఎదురైంది. ఎందుకంటే వాళ్ళు ఆశిస్తున్నట్టు వారి సహచరుడు గనుక అనాకారిని హతమార్చి ఉంటే తన గురించి ఎవరికీ తెలియదు. హతమార్చి ఉండకపోతే మాత్రం సర్పకేతుడు ఖచ్చితంగా తన జాడలను తెలుసుకుని ఉంటాడు. ఎరను చూసిన పెద్దపులి మాదిరిగా తన కోసం వచ్చేస్తాడు. అనుకోని విధంగా అడవిలో ప్రత్యక్షమైన కార్చిచ్చు మటుమాయమైపోయిందని ఖచ్చితంగా తెలిసే వరకు సెలియేటి ఒడ్డునే కూర్చున్నారు అందరూ. తెలిసిన తర్వాత ఒకరి తర్వాత ఒకరుగా నీటిలో దిగి అవతలి ఒడ్డుకు చేరుకున్నారు. ఆయన ఆలస్యం ఎలాగో అయింది. ఎప్పుడో కాల్చి మూటలు కట్టుకున్న రొట్టెల్ని తిని తిని నోరు చవిచచ్చిపోయింది. మంచిగా తయారు చేయండి రొట్టెల్ని. కడుపు నిండా ఆరగించి నెమ్మదిగా నడక మొదలు పెడదాం అన్నాడు నాయకుడు. ఎత్తుగా ఉన్న ఒక చెట్టు మీద వాలి ఆ దృశ్యాలన్నింటినీ చూసింది గ్రద్ద. తెలుసుకోవలసినవన్నీ తెలిసిపోయిన తరువాత అక్కడ ఉండవలసిన అవసరం లేదని అర్థమై తిరిగి గాలిలోకి ఎగిరింది. సాధ్యమైనంత వేగంగా ప్రయాణం చేసి ఆనందుడిని కలుసుకోవాలని దాని తాపత్రయం. పావు ఘడియపాటు మాత్రమే జరిగింది దాని ప్రయాణం. ఉన్నట్లుండి దాని దృష్టిపథంలోకి వచ్చారు నలుగురు అశ్వికులు. చీకటిని కూడా లెక్క చేయకుండా అదే పనిగా పరుగులు తీసినట్లున్నాయి వారి అశ్వాలు. అలసిపోయి కనిపిస్తున్నాయి. వాటి నోటి వెంట తెల్లటి నురుగులు బయటికి వస్తున్నాయి. ఓహో, సృజననగర సర్వసైన్యాధ్యక్షుల వారా, మీ రాకుమారి కోసం వెతుకులాటకు బయలుదేరినారా?
ఏటవాలుగా క్రిందికి దిగుతూ అడిగింది గ్రద్ద. ఆనందుడికి అర్థమయ్యే దాని భాష సర్పకేతుడికి గాని అతనితో పాటుగా వస్తున్న సైనికులకు గాని అర్థం కాదనే సంగతి మర్చిపోయిందది. సేనాపతి, అదిగో ఏదో క్షుద్రపక్షి మనల్ని చూసి వికృతంగా అరుస్తోంది. ఇది మంచి శకునం కాదు. దాన్ని గమనించిన సైనికుడు ఒకతను సర్పకేతుణ్ణి హెచ్చరించాడు. తలెత్తి గ్రద్దను చూశాడు సర్పకేతుడు. తన అశ్వం మీదనే ఉన్న ధనుర్బాణాలను అందుకున్నాడు. కన్ను మూసి కన్ను తెరిచేటంతలో బాణాన్ని వింటికి తొడిగి గాలిలోకి వదిలాడు. తన మాటలు వారికి అర్థం కావటం లేదని కాస్తంత ఆలస్యంగా గుర్తించిన గ్రద్ద కీచుగా శబ్దం చేసి ప్రక్కకు దూసుకుపోయింది. వెంట్రుకవాసిలో తప్పిపోయింది ప్రమాదం. దాని గుండెల్లో దిగబడవలసిన బాణం గురి తప్పి అవతల పడిపోయింది. కొట్టండి సేనాపతి, గింగిరాలు తిరుగుతూ నేలమీద పడిపోయేటట్లు గట్టిగా కొట్టండి. సర్పకేతుణ్ణి ఉత్సాహపరిచాడు ఒక సైనికుడు. అంబుల పొదిలో నుంచి మరో బాణాన్ని తీశాడు సర్పకేతుడు. అతని గురికి అందనంత ఎత్తుకు వెళ్ళిపోయింది గ్రద్ద. మీకొక శుభవార్త చెప్పి సాయం చేద్దామని అనుకున్నాను. పరిచయం లేని అతి చిన్న ప్రాణిని కూడా ఆదరంగా చూసే మా ఆనందుల వారిలాంటి వాళ్లు కారు మీరు. మీకు తగిన శాస్తి చేయవలసిందే. తనలో తను అనుకుంటూ వచ్చిన దారినే తిరిగి సెలయేటి దగ్గరికి పోయింది. చిన్న చిన్న మంటలు వేసి అప్పుడే కలిపిన పిండితో రొట్టెలు తయారు చేసుకుంటున్నారు దొంగలు. వారికి కనిపించేటట్టు నేలబారుగా ఎగురుతూ చిత్ర విచిత్రంగా కేకలు పెట్టటం మొదలుపెట్టిందది. ఏమిట్రాది? ఎందుకురా అలా అరుస్తోంది? ఉన్నట్లుండి దాన్ని గమనించి ఆశ్చర్యంగా అడిగాడు నాయకుడు. ఏదో ప్రమాదం దాన్ని బెదరగొట్టినట్టుంది, భయంతో బెంబేలెత్తిపోతోంది అన్నాడు ఒక దొంగ. పది, ఇరవై, నలభై క్షణికాలు గడిచిన తర్వాత కూడా అది అరుపుల్ని ఆపకపోవటంతో నాయకుడి అనుమానం అధికమైపోయింది. వెళ్ళదెందుకలా చేస్తోందో చూసిరండి అంటూ ఆజ్ఞ ఇచ్చాడు. క్రింద పెట్టిన తమ ఆయుధాల్ని అందుకుని తిరిగి సెలయేటి యువతలి ఒడ్డుకు వచ్చారు దొంగలు అరడజను మంది. అడుగులు అడుగులు వేస్తూ పొదల మధ్యగా నడవటం మొదలుపెట్టారు. పావుఘడియ తరువాత వినవచ్చాయి వారికి గుర్రాల అడుగుల చప్పుళ్ళు. ఆ తరువాత కనిపించాడు సర్పకేతుడు. పొదలు వెనుక పొంచి ఉన్న ప్రమాదం గురించి కొంచెంగా కూడా తెలియని సర్పకేతుడు సూటిగా వచ్చేశాడు. ఒక్కసారిగా అతని మీద విరుచుకుపడ్డారు ముగ్గురు దొంగలు.